నేరాలు అదుపు చేసేందుకే కార్డన్ సర్చ్ నిర్వహిస్తున్నట్లు డీఎస్పీ కరుణాసాగర్ రెడ్డి తెలిపారు. వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపాలిటీ పరిధిలోని సుల్తాన్ నగర్లో డీఎస్పీ కరుణాసాగర్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు పలు ఇండస్ట్రీల్లో కార్డన్ సర్చ్ నిర్వహించారు. పలు వాహనాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ కరుణాసాగర్ రెడ్డి మాట్లాడుతూ నేరాల అదుపులకు కార్డన్ సర్చ్ నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. అసాంఘిక కార్యకలాపాలకు ఎవరైనా పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
సుల్తాన్ నగర్ గ్రామంలో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. దీనికి ఇక్కడికి వచ్చినటువంటి మా పరిగి సిఐ గారు, కొడంగల్ సిఐ గారు, తర్వాత డివిజన్ ఎస్ఐస్ సిబ్బంది, పిల్లలు, స్టూడెంట్స్, టీనేజ్ స్టూడెంట్స్ ముగ్గురు వెహికల్స్ మీద పోతున్నారు. తర్వాత వాళ్ళకి లైసెన్స్ ఉంటలేదు, ఇన్సూరెన్స్ ఉంటలేదు.
యాక్సిడెంట్స్ అవుతున్నాయి, చాలామంది చనిపోవడం కూడా జరిగింది. నేషనల్ హైవేస్ మీద అయితే చాలామంది వెహికల్ ఓవర్టేక్ చేసేటప్పుడు కానీ, వేరే వెహికల్ యూటర్న్ తీసుకునేటప్పుడు బాగా స్పీడ్గా పోయి గుద్దుకోవడం కానీ, ఇట్లాంటి కంటిన్యూస్ జరిగి రోడ్డు మీద రోజు ఒకరు ఇద్దరు చనిపోతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, పిల్లలు చనిపోతే తల్లిదండ్రులకి ఎంత ఇబ్బంది, పెద్దవాళ్ళు చనిపోతే పిల్లలకి ఎంత ఇబ్బంది, భార్యకి ఎంత ఇబ్బంది, పిల్లలకి ఎంత ఇబ్బంది అనేది మీరు ఆలోచించి జాగ్రత్తగా వెహికల్ నడపాలి. తర్వాత ఆ వెహికల్కు డ్రైవింగ్ లైసెన్స్ ఉంచుకోవాలి. డ్రంకెన్ కండిషన్లో తాగి వెహికల్ నడపొద్దు, అంత అర్జెంట్ వచ్చేది ఏం లేదు. ఒకవేళ అట్లాంటి అలవాటు ఉంటే ఇంట్లోకి పోయిన తర్వాత మీ పర్సనల్ వ్యక్తిగతమైనటువంటి పద్ధతులలో మీరు అది తాగుతారా, అది మీ సొంత వ్యవహారం. కానీ మీరు తాగి బయటకు పోతే మీ వల్ల ఇతరులకు కూడా ప్రాణహాని కలిగేటువంటి అవకాశం ఉంటుంది, మీకు హాని కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటీవల కాలంలో చాలామందిని చూస్తున్నాము, స్టూడెంట్స్ వాళ్ళు వీళ్ళు. తర్వాత వెహికల్ చూసినప్పుడు వాటికి పేపర్స్ కూడా ఉండడం లేదు. అట్లాంటివి చేయొద్దు. తర్వాత చాలామంది ఈ గ్రామం నుంచి కూడా స్టార్టింగ్లో ఒకరిద్దరు ఇతరుల మీద లూజ్గా పోస్టులు పెట్టడం, ఏది సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి వాళ్ళను నిందించడము, లేకుంటే వేరే విధంగా వాళ్ళు మన ఇతరుల మనోభావాలకు భంగం కలిగించేటువంటి విధంగా ప్రవర్తించడం జరిగింది. అట్లాంటి కార్యక్రమాలు చేయొద్దు. సత్ప్రవర్తనతోని మన పని మనం చేసుకుంటూ తోచినంత ఇతరులకు సాయం చేసుకుంటూ ఒక సన్మార్గంలో మీరందరూ పోవాలి. తర్వాత స్టూడెంట్స్ ఉంటే చదువుకుంటే మంచి పద్ధతిలో చదువుకొని జీవితంలో స్థిరపడాలి. మిగతా వాళ్ళు ఏ వృత్తిలో ఉన్న వాళ్ళు ఆ వృత్తి ధర్మాన్ని నిర్వర్తించాలి. చట్ట వ్యతిరేకంగా మీరు వ్యవహరించవద్దని ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నేను కోరుతున్నాను. మరి ఈరోజు మా పోలీస్ సిబ్బంది ఇక్కడికి వచ్చి